ఇది మినిస్టర్లకు, మంత్రుల కోసం కట్టినటువంటి బిల్డింగ్లు. మన అన్న అధికారంలో ఉన్నప్పుడు అసలు ఇక్కడ దిగి చూసేదానికి కూడా ఆయన బెంబేలెత్తిపోయేవాడు, ఎందుకు లేబా మనకనేవాడు. అన్న పాదం పెట్టినప్పటి నుంచి ఈడంతా గడ్డి మొలిచింది తప్ప ఎక్కడా కూడా ఒక ఇటుక పెట్టినటువంటి పాపాన పోలా. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ మినిస్టర్ బంగ్లాలు కడతా ఉన్నారు వరుసగా అందరికీ. అదే విధంగా ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉన్నాయి, అదే విధంగా ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఉన్నాయి. మన అన్న అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి మంచి ఏందిరా అంటే, మినిస్టర్లకు ఎక్కడ అవకాశాలు ఉంటే ఆడ తోసుకోండి, మీకు ఇష్టం వచ్చినంత బిల్డింగ్ కట్టుకోండిరా, మీకు ఎన్ని కోట్లలో బిల్డింగ్ కట్టాలంటే అన్ని కోట్లలో బిల్డింగ్లు కట్టుకోండి అని చెప్పినాడు. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేటువంటి బంగ్లాలో మనం ఎందుకు ఉండాలా? మనమే ఎర్రచందనం తోలుదాం, మనమే ఇసుక అమ్ముదాం, మనమే మైనింగ్ చేద్దాం. ఎన్ని అవినీతి పనులు ఉన్నాయో అన్ని అవినీతులు చేసి కోట్ల రూపాయలు పెట్టి బంగ్లాలు మన మంత్రులే కట్టారు. ఈ విధంగా డెవలప్ చేసి ఈ విధంగా చేసి రాష్ట్రానికి ఏం చేద్దాం అనుకున్నాడు మరి చంద్రబాబు నాయుడు అర్థం కావడంలే. ఈడంతా అన్న అధికారంలో ఉన్నప్పుడు పాములు తిరుగుతా ఉన్నాయి ఈ స్థలంలో. ఆ పాములు ఇప్పుడు ఏడ తిరగాల? ఆ పాములకి తావు లేకుండా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకయ్యా, ఎందుకు చేయాలా? చూడండి మీరు ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఈ కథ ఏంది, వ్యవహారం ఏంది, అసలు ఏ విధంగా ఈడ రాజధాని ప్రాంతంలో పనులు ఏ విధంగా జరుగుతున్నాయనేది ఒకసారి ఆలోచన చేయండి మీరు.